ఓం జై శ్రీరామ్. శనేశ్వరుడు ధారణ స్థితిని కొనసాగిస్తూ మనకు ద్వాపరములో మరొక యథార్థమైనటువంటి ధర్మబద్ధమైనటువంటి అతి శక్తివంతమైనటువంటి ధారణ ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. కృష్ణ పరమాత్ముని సోదరి సుభద్ర. సుభద్రను వివాహమాడిన వాడు అర్జునుడు, పాండవ మధ్యముడు. సుభద్ర గర్భవతి అయింది అని తెలుసుకున్నటువంటి అర్జునుడు ఎంతో ఆనందిస్తాడు. తనకు పుత్రుడో పుత్రికో జన్మిస్తుంది, సంతానం అనేది ఉండాలి కనుక సంతానం పొందినటువంటి ఆ దాంపత్యమే నిజమైనటువంటి దాంపత్యము. అటువంటి దాంపత్యమే పుణ్య దంపతులు అనబడతారు. ఎందుకంటే సృష్టి కార్యం ఆగకుండా జరిగేందుకు మనం ప్రత్యుత్పత్తి అనేది జరుగుతూ ఉండాలి. లేకపోతే మానవ సంతతి, మానవ యొక్క జీవరాశులే మానవులు అనేవాళ్ళు లేకుంటే వెళ్ళిపోతారు. అందరూ బ్రహ్మచారులుగా ఉండిపోయి పిల్లలు వద్దు అనుకుంటే. ఒక సృష్టి కార్యాన్ని కొనసాగిస్తూ ఉంటే అది పరమాత్మకు కూడా ఆనందమే, అంటే సృష్టికర్తకు కూడా ఆనందమే. సృష్టికర్త ధర్మమే అది. ఎందుకు? తాను సృష్టించింది ఆ సృష్టి కొనసాగుతూ ఉండాలి. అది తిరిగి తను లయం చేసుకునేంత వరకు కూడా ఆ సృష్టి కార్యక్రమం ఆగకుండా పోతూ ఉండాలి అనేది ఈ యొక్క ఈశ్వరుని సృష్టికర్త యొక్క ఆజ్ఞ. ఇది ఆజ్ఞగా భావించాలి. ఒక దంపతులు అన్నప్పుడు ధర్మబద్ధంగా ధర్మ జీవనం గడిపేవారు, వివాహ బంధం అనేటువంటి ఒక సాంప్రదాయాన్ని మన్నించి బంధానికి కట్టుబడి ఉండేవారు, చతుర్విధ పురుషార్థాలకు కట్టుబడి ఉండేవారు దంపతులు అయినప్పుడు సంతాన ప్రీతివంతులై ఉంటారు. అటువంటి సంతానము ఎలా ఉండాలో అనేది మనసులో ధారణ చేయడం బట్టి వారి సంతానం ఉంటుందని మనం అనేక మార్లు ఇదే చెప్పుకుంటున్నాం. ఇప్పుడు సుభద్ర గర్భవతి అయింది. అర్జునుడు ఇక ఆమెను ఎటువంటి చిన్న పనులు కూడా చేయనీయకుండా చేయవలసిన కార్యక్రమాలను తెలియజేస్తూ, దైవ చింతన చేస్తూ, దైవారాధన చేస్తూ, దైవానికి సంబంధించినటువంటి ఇక శ్రీకృష్ణుని కూడా చెల్లెలు సుభద్ర గర్భవతి అయింది కనుక అతనికి కూడా మేనల్లుడు పుడతాడనేటువంటి ఆనందం అంతా ఇంత కాదు. సుభద్ర సహజంగా పరమాత్మని చెల్లెలు కనుక నిరంతరం అన్నను నమ్ముకొని ఉంది కనుక దైవ చింతనలోనే ఉంటుంది. కూడా ఆమెను విరామ సమయంలో, అంటే భోజనం చేసిన తర్వాత ఆమె విరామ సమయంలో ఇద్దరు కూర్చొనేసి ఆయన ధర్మం గురించి చర్చించుకుంటూ, యుద్ధ విద్యల గురించి చర్చించుకుంటూ ఉంటాడు. ఇది మనకు బాగా తెలిసిందే. అయితే ధారణ శక్తి ఎంత గొప్పదో మనం బాగా గ్రహించాలి. ఇక్కడ ఎటువంటి ధారణ వలన ఆమె కలిగిన సంతానం ఏం చేశాడు? రోజు నిండు చూలాలుగా ఉంది. అర్జునుని తొడపైన కాలు పెట్టి, తల మీద పెట్టి, తల పెట్టి కాసేపు అలా విశ్రాంతి తీసుకుంటూ ఉంది. అర్జునుడు కూడా ఆమె తల నిమురుతూ యుద్ధరంగ విశేషాలను తెలియజేస్తూ, యుద్ధ విద్యలలో వ్యూహాలు అనేటివి చాలా అవసరమైనటివి. ఎవరు ఏ వ్యూహం నిర్మిస్తే దానికి వ్యతిరేక వ్యూహం నిర్మించి యుద్ధం చేయాలనేది యుద్ధ నీతి, యుద్ధ కౌశల్యం కూడా. కనుక అటువంటి కుశలత అర్జునుడికి అన్ని సకల విద్యలు నేర్చుకున్నటువంటి వాడు, సకల వ్యూహాలు యుద్ధ వ్యూహాలు నేర్చుకున్నటువంటి వాడు. పద్మ వ్యూహం గురించి ఆమెకు చెబుతూ ఉన్నాడు. పద్మ వ్యూహం గురించి ఆమెకు చెబుతూ ఉంటే ఆమె కొడుతూ ఉంది. పద్మవ్యూహం ఎలా ఉంటుంది, ఎలా నిర్మించబడి ఉంటుంది, ఆ ముఖద్వారం దగ్గర ఎవరెవరు ఉంటారు, ఎలా ప్రవేశించాలి, ఏమి జ్ఞానం ఉంటే లోపలికి ప్రవేశించే శక్తి వస్తుంది, ఎవరెవరిని ఛేదించుకుంటూ వెళ్ళాలి, ఆ పద్మవ్యూహం మధ్యలోకి వెళ్ళిన తర్వాత ఎవరితో యుద్ధం చేయాలి, ఆ తర్వాత ఎలా బయటికి రావాలో అనేది చెప్పబోతున్న సమయంలో శ్రీకృష్ణ పరమాత్మ అక్కడికి వస్తాడు. సొంత చెల్లెలు సంపూర్ణంగా అర్జునుడి మాటల మీద ధారణ చేసి ఉంది. ఆమె ఊకొడుతూ ఉంది. వాస్తవానికి ఆమె ఎప్పుడూ నిద్రపోయింది. ఊకొడుతున్నది ఎవరు? నవమాసాలు నిండినటువంటి ఆ గర్భంలో ఉన్న శిశువు కొడుతూ ఉంది. అంటే ఒక పతివ్రత స్త్రీకి ఆ వీరాది వీరుడైన అర్జునుడికి కలిగే సంతానం ఎలా ఉండబోతుంది అనేది ఆత్మకు తెలుసు, శ్రీకృష్ణ పరమాత్మకు తెలుసు. అయితే పరమాత్మ ధ్యేయమంతా కూడా కుంతీదేవి అంటే అత్తగారికి ఇచ్చిన మాట, పంచపాండవులను ప్రాణాలను రక్షణ నాది అని చెప్పినటువంటి మాట మరణానికి ఎవరు కారణం అనేది కూడా నిర్ణయించబడింది విధి. ఇది ఎవరిని ఎవరు చంపాలని నిర్ణయించబడిపోయి ఉంటుంది. ఇది తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఎవరు మార్చలేరు, ఏమి చేయలేరు. విధి ఎవరు? పరమాత్మ నిర్మించినటువంటి శక్తి. విధాత శక్తిని నిర్మించిన ధర్మాన్ని తానే అడ్డుకుంటే మంచిది కాదు కదా. అందుకని పరిగెత్తుకుంటూ వస్తాడు అక్కడికి. బావా ఏం చేస్తున్నావు అంటాడు. బావా మీ చెల్లెలు నిద్రపోతూ ఉంది, ఈమెకు నేను యుద్ధ విద్యను చెప్తున్నాను అంటాడు. పరమాత్మ ఏమంటాడంటే, స్త్రీలకు దైవభక్తి, దైవ కార్యక్రమాలు, పూజలు, పునస్కారాలు ఇవి కావాలి, కానీ యుద్ధ విద్యలు వారికి ఎందుకయ్యా అంటాడు. నిద్ర ఎప్పుడు నిద్రపోయింది, నువ్వు గమనించలేదు అని కూడా చెప్తాడు. చూస్తే ఆమె ప్రగాఢ నిద్రలో ఉంది. తల కింద ఒక దిండు ఉంచేసి అర్జునుడు పైకి లేచి కృష్ణుడితో వచ్చేస్తాడు. జరిగిందేమి? అర్జునుడు పద్మవ్యూహంలోకి వెళ్ళేంత వరకు చక్కటి జ్ఞానాన్ని సుభద్రకు చెప్తుంటే గర్భంలో ఉన్న శిశువు అభిమన్యుడు, మా తర్వాత పేరు పెడతారు, అభిమన్యుడు వింటూ ఉన్నాడు. తల్లిదండ్రుల యొక్క జ్ఞానాన్ని ధర్మాన్ని తెలుసుకున్నటువంటి గర్భస్థ శిశువు ఎంతవరకు తెలుసుకుంటే అంతవరకే అతని జ్ఞానం ఉంటుంది. కృష్ణ పరమాత్మ ఎందుకు పూర్తిగా చెప్పనికుండా లాక్కొచ్చేస్తాడు అంటే, వ్యూహంలోకి అభిమన్యుడు వెళ్తే అందరినీ చంపి సాగలటి శక్తి అభిమన్యుడికి ఉంటుంది. కానీ వ్యూహంలో ఉన్నటువంటి వారిని చంపవలసిన బాధ్యత అర్జునుడిది.
మరియు భీముడిది కూడా. ఇరువురు కార్యక్రమం అభిమన్యుడు చేసేస్తే తర్వాత వీరికి విలువ పోతుంది. అందులో వీరికి విధాత విధించినటువంటి కర్మను చేయలేకపోతారు. పరమాత్మకు తెలిసిన ధర్మం చేతి ఏ కర్మ చేయించాలో శ్రీకృష్ణ పరమాత్మకు చక్కగా తెలుసు. అభిమన్యుడు అర్ధాయుష్కుడని తెలుసు, మేనల్లుడు ఇలా చనిపోతాడని కూడా తెలుసు. కానీ పరమాత్మ ధర్మం వైపే ఉంటాడు. ధర్మాన్ని అంటిపెట్టుకుని ఉండడం వలన అర్జునుడు అక్కడి నుంచి ఇలా తీసుకొచ్చేస్తాడు. కానీ అభిమన్యుడు వ్యూహంలోకి వెళ్ళడం మాత్రమే తెలుసు, తిరిగి రావడం తెలియకపోవడం, అభిమన్యుడు మరణించి మన అందరికీ తెలిసిందే. ఇక్కడ గ్రహించవలసిన ధారణ శక్తి, సుభద్ర యొక్క ధారణ శక్తి, అర్జునుని యొక్క ధారణ శక్తి అభిమన్యుడి యొక్క సృష్టికి మూల కారణమైంది. అలాంటి సంతానం కలగాలి అన్నప్పుడు స్త్రీ పురుషులు ఇద్దరు ఇలాంటి ధర్మాన్ని ఆచరించాలి. అంటే అటువంటి ధారణను ధరించితే అది ధ్యానంగా మారుతుంది. అలాంటి ఫలితాలు ఉన్నటువంటి వారే వారి గర్భమున జన్మించి గొప్ప పనులు సాధించగలరు, గొప్ప మహాత్ములు అవగలరు అని చెప్పి ఆరో చర్చ సాలించాడు. ఓం శ్రీ కృష్ణం వందే జగద్గురు.